Hyderabad Tarnaka Narayana కళాశాల డీన్ శ్రీనివాసరావు వేధింపులు తాళలేక కళాశాల ఉద్యోగి ఫాతిమా అతనిని నిలదీసింది. డీన్గా వ్యవహరిస్తున్న శ్రీనివాసరావు కాసులకు కక్కుర్తిపడి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే tea teaching non teaching staff పన్నెండు మందిని తొలగించారని ఫాతిమా తెలిపింది. శ్రీనివాసరావు మహిళా లెక్చరర్లపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపించింది. విద్యార్థుల దగ్గర కూడా ఫీజులు ఇష్టారాజ్యంగా వసూలు చేశారని, కొంతమంది విద్యార్థినులను కూడా వేధించారని తెలిపింది. శ్రీనివాసరావు గతంలో తనను లొంగ తీసుకోవాలని ప్రయత్నించాడని, అతనికి లొంగకపోవడంతో కావాలని ఉద్యోగంలో నుంచి తొలగించాడని ఫాతిమా ఆరోపించింది.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇతరుల సాయంతో కాలేజీకి వెళ్లిన ఫాతిమా శ్రీనివాసరావును ప్రశ్నించింది. గల్లా పట్టి గుంజి నిలదీసింది. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఫాతిమాకు అండగా ఓయూ విద్యార్థి సంఘం నాయకులు నిలిచారు. పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. విద్యార్థి నిరుద్యోగ front chairman Chanagani Dayakar, Kalwakurthy Anjaneyulu, Karunakar, P D S నాయకులు రంజిత్, నాము నాయక్ శ్రీనివాసరావును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మంగళవారంలోగా డీన్ను తొలగించకపోతే నారాయణ కళాశాలను ముట్టడించి కళాశాల ముందు ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా బాధితురాలు ఫాతిమా మీడియాతో మాట్లాడుతూ తార్నాకలోని నారాయణ కళాశాలలో తాను లెక్చరర్గా పనిచేస్తున్నట్టు చెప్పారు. ఇక్కడ డీన్ శ్రీనివాసరావు లైంగికంగా తనను వేధించాడని, తనతో పాటు అనేక మంది మహిళా ఉద్యోగులను కూడా వేధింపులకు గురి చేశాడని తెలిపారు. పరువు పోతుందనే ఉద్దేశంతో ఈ విషయాన్ని ఎవరికీ చెప్పుకోలేదన్నారు. అతనిని తాము గట్టిగా ప్రతిఘటి ప్రతిఘటించడంతో మనసులో పెట్టుకుని పన్నెండు మంది ఉద్యోగులకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉద్యోగంలో నుంచి తొలగించారని చెప్పారు.
ఇంకోటి ఉండదని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో కూడా ఈయన ఈయన మీద ఎన్నో ఉన్నటువంటి ఆరోపణలు వచ్చినాయి, ఎన్నో రకాలుగా కేసులు కూడా నమోదైనాయి అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణం నారాయణ యాజమాన్యం తక్షణం స్పందించి ఇలాంటి డీన్ శ్రీనివాసరావులకు అధికారాలు ఇచ్చి అందలాలు లెక్కిస్తే ఇలాంటి నారాయణ బజారు కీడ్చాల్సి వస్తుంది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇరవై నాలుగు గంటల్లో డీన్ శ్రీనివాసరావును తొలగించకపోతే రేపు సెంట్రల్ ఆఫీస్ ముట్టడి జరుగుతుంది. సెంట్రల్ ఆఫీస్ మీద అవసరమైతే దాడులు కూడా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇలాంటి దోపిడీ దొంగలకు, ఇలాంటి ఒక క్యారెక్టర్ లేని వాళ్లకు అధికారాలు ఇచ్చి మొత్తం కూడా విద్యార్థులు ఎంప్లాయీస్తో జీవితాలతో చెలగాటమాడితే మాత్రం చూస్తూ విద్యార్థులుగా చూస్తూ ఊరుకోమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
Since two thousand eight నుంచి till date I'm working here, but till date I didn't get any problem. Okay.
ప్రాబ్లం నాకు ఇప్పుడు ఎందుకు అవుతుందంటే ఈ డీన్ వచ్చినప్పటి నుంచి బ్రాంచ్ నాశనం చేసి నన్ను ఇండైరెక్ట్ గా టార్చర్ పెడుతున్నారు, హరాస్ చేస్తున్నాడు, ఏదేదో ఇట్లా బ్యాడ్ వర్డ్స్ యూస్ చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నేను మేనేజ్మెంట్ ముందు తేవాలని ఇది చెప్తున్నానండి. ఖచ్చితంగా ఈ డీన్ ని మాత్రం ఇక్కడి నుంచి సస్పెండ్ చేయకపోతే మాత్రం మంచిగా ఉండదు.
ఏం చే ఏం అసలు ఏం చేశారా అసలు ఏం చేశారు
ఈ ఇండైరెక్ట్ గా నన్ను హరాస్ చేస్తున్నాడు. ఒక లేడీని హరాస్ చేయడం, మైనార్టీ లేడీని హరాస్ చేయడం ఇది ఎంత ఇదిగానో అనేది తెలుసుకోమనండి. నాకు ఇప్పటిదాకా మేనేజ్మెంట్తో ఫుల్ సపోర్ట్ ఉంది. మేనేజ్మెంట్ నా వర్క్ గురించి వాళ్ళందరికీ బాగా తెలుసు. కానీ ఈ మనిషి వచ్చినప్పటి నుంచి మొత్తం బ్రాంచ్ అంతా నాశనం చేసి పాలిటిక్స్ ఆడి ప్రతి ఒక్క ఎంప్లాయీని నాశనం చేస్తున్నాడు. స్టూడెంట్స్ నేను ఇక్కడ లెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను నారాయణలో. ఈ బ్రాంచ్కి వచ్చినది ఎయిత్ ఇయర్. కానీ టిల్ డేట్ నాకు ఏం మేనేజ్మెంట్తో ప్రాబ్లం లేదు. ఈడు వచ్చినప్పటి నుంచి మాత్రం చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు ఇండైరెక్ట్గా అన్ని.
మేడం? ఒక్క నిమిషం, ఆయన ఎవరు ఏ ఇది ఎవరు చేస్తున్నారు, ఆయన పేరు కొంచెం క్లియర్గా ఫస్ట్ మీరు చెప్తే మనకు అర్థం.
ఇక్కడ డీన్ అనే పేరు శ్రీనివాస్ అండి. ఆయన డీన్ ఇక్కడ తార్నాక బ్రాంచ్ డీన్ శ్రీనివాస్ అనే పేరు. నాశనం చేస్తున్నాడు బ్రాంచ్ అంతా మొత్తం. స్టూడెంట్స్ మీద కేసులు పెట్టి స్టూడెంట్స్ ని హరాస్ చేస్తున్నాడు, ఎంప్లాయీస్ ని హరాస్ చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, జాబ్లకి వెళ్ళి తీసేస్తాను, డిలీట్ పెట్టిస్తాను, వాడు అబ్బా సొమ్మలాగా అనుకుంటున్నాడు వాడు.